ఇక హామీలకు పైసలు ఎట్లా? బడ్జెట్ కసరత్తు ప్రారంభించిన రాష్ట్ర సర్కార్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలపై దృష్టి. శాఖల వారీగా ఈసారి భారీగా పెరగనున్న బడ్జెట్, పెరిగే పద్దులపై రాష్ట్ర ఉన్నతాధికారుల మల్లగుల్లాలు. సంక్షేమ బడ్జెట్కు అదనంగా పీఆర్సీ పెన్షన్ పెంపు, వ్యవసాయ శాఖకు కేటాయింపులపై తీవ్ర ఒత్తిడి. బడ్జెట్పై రైతు భరోసా 500 బోనస్ ప్రభావం, రుణమాఫీకి నిధుల సర్దుబాటే సవాలు. 8 నుండి 15% ఏటా బడ్జెట్ కేటాయింపులలో సాధారణ పెరుగుదల, 40 నుంచి 50% కాంగ్రెస్ హామీల అమలుకు బడ్జెట్లో ప్రాధాన్యత రంగాలకు పెంచాల్సిన కేటాయింపులు. గత ఏడాది 2.77 లక్షల బడ్జెట్, ఆదాయం 2.17 లక్షల కోట్లు. ఈసారి హామీలు అదనంగా 30 నుంచి 40%. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ఓటాన్ బడ్జెట్ పరిణామం 1.27 లక్షల కోట్లు ఉంది. అదే 2023-24 బడ్జెట్ ఇక 2.77 లక్షల కోట్లు. కాగ్ సమర్పించిన లెక్కల ప్రకారం రాష్ట్రానికి అన్ని రకాల మార్గాలలో కలిపి 2.17 లక్షల కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో పోల్చిన పూర్తి బడ్జెట్ కూడా కాస్త అటు ఇటుగానే ఉంటుంది. ఈ లెక్కన బడ్జెట్ కన్నా పద్దులే 30 నుంచి 40% అధికంగా తేలుతున్నాయి. వీటిని ఎలా సర్దుబాటు చేసుకోవాలో అర్థం కాక ఆయా విభాగాల అధిపతులు కూడా తలపట్టుకుంటున్నారు. పైసలు కావాలి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి హామీలకు పైసలు ఎట్లా? 6 గ్యారంటీలు అయితే ఇచ్చినాం. ఆ 6 గ్యారంటీలకు సంబంధించిన ఎక్కడున్నాయి? ఇది ఉన్నాయా? రైట్. 6 గ్యారంటీల అమలు మాత్రమే ఇచ్చినాం. ఈ 6 గ్యారంటీలలో ఏమేమి ఇచ్చినాం? ఇగో అస్తం వారి 6 గ్యారంటీలకు సంబంధించి ఇచ్చినాయి. ఇగో వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఇవి, వాళ్ళు పెట్టిన గ్యారంటీలు. దాంట్లో ప్రధానంగా ఈ 6 గ్యారంటీలకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన ప్రకటనలు ఇవన్నీ. ఈ 6 గ్యారంటీలలో ఏంది? లక్ష వేతనం చదువుకున్న యువతకు యువ న్యాయం కింద రుణమాఫీ, రైతు న్యాయం, జనగణన, దాంతోపాటు నారీ న్యాయం, శ్రామిక న్యాయం, ఓ మస్తున్నాయి వీళ్ళవి. ఇవన్నీ అమలు చేయడానికి పైసలు లేక పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.